150 వసంతాల వావిళ్ళ వాఙ్మయ వైజయ0తి 13వ భాగం 27/4/20. ధర్మ నీతి శాస్త్రాల ప్రాముఖ్యాన్ని గురించి డాక్టర్ సుబ్బలక్ష్మి మర్ల రాశారు. అతి పురాతనమైన కృతయుగంలో మనుష్యులపై దండనీతి అమలు పరచటానికి రాజు ఉండేవాడు. ఒకరికొకరు రక్షకులై జనులు చరించేవారు. అయితే కొంతకాలం వారిలో లోభత్వం పెరిగి ధర్మ నిరతి విడనాడి కాకార్యాలకు పాల్పడటం మొదలుపెట్టి క్రమంగా కామ రాగ దమం మొదలైన గుణాలు ప్రబలి మదమత్తులై విచ్చలవిడిగా సంచరిస్తూ వేద విధ్వంసకులై ఈ విధంగా మనుషులు ధర్మదూరులై వేద విధులను విడిచిపెట్టి ఇంద్రాది దేవత బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, దేవ, భూలోకంలో జనం ధర్మచ్యుతులు అవటంచే వేద విధులు విడిచిపెట్టి యజ్ఞయాగాది క్రతువులను వదిలేశారు. దానివల్ల దుర్బలులమై నిన్ను శరణుజొచ్చా, త్రాహి త్రాహి అని బ్రహ్మను ప్రార్థించగా వాళ్ళని ఓదార్చి దానికి నేను ప్రతివిధానం చేస్తా, మీరేం విచారించకండి అని చెప్పి అమాత్య రాష్ట్ర దుర్గ కోశ సుహృద్బలంబులు అన్వీక్షికి తర్కశాస్త్రం త్రయీ దండనీతులు అరిమిత్రోదాసినాదిక ద్వాదశ రాజమండలాలు సంధి విగ్రహం అయాద్వైతీయ సమాశ్రయాలు మొదలైన వాటిని ప్రబోధకంగా అనేక విభాలుగా ధర్మార్థ కామ మోక్షాల సాధనాలుగా ఉండే విధంగా నీతిశాస్త్రాన్ని 100,000 అధ్యాయాలు అఖిల లోక హితం కోసం రచించి ఇది లోక చరిత్ర నిర్మలీకరణ కారణమవుతోంది అని దాన్ని దేవతలకు ప్రసాదించారు. ఆ సమయంలో ఆ లోక పితామహుడైన బ్రహ్మ లలాటంలో అనాది నిధమైనటువంటి అనాది నిధనుడు, విశ్వజగత్కర్త, సర్వభూతాత్ముడు, సనాతనుడు అయిన విరూపాక్షుడు విశాలాక్షుడనే పేరుతో ఆవిర్భవించి ఆ గ్రంథాన్ని చూసి దాన్ని అభ్యసించటం మానవులకు ఆయువు బుద్ధి చాలు, వాళ్ళకి సుసాధ్యమయ్యే విధంగా దీన్ని సంక్షేపించాలని తలచి దాన్ని 10,000 అధ్యాయాలుగా సంక్షిప్తం చేసి విశాలాక్షుడి చేత రూపొందించబడటం చేత అది వైశాలాక్షమని పేరు. శివుడి నుండి దాన్ని పొందిన దేవేంద్రుడు మానవ మేధకు ఆయువు అది కూడా అధికం ఎక్కువైపోతుంది, దానికి సగాన్ని కుదించి 5,000 అధ్యాయాలు చేయగా ఆ తర్వాత దేవగురువు బృహస్పతి దాన్ని 3,000 అధ్యాయాలకు సంక్షిప్తం చేసి తరువాత శుక్రుడు దాన్ని 1000 అధ్యాయాల మేరకు తీసుకురాగా మనుషుల శక్తి ఎరిగిన ఋషులు దాన్ని ఇంకా సంక్షిప్త రూపంగా అనేక గ్రంథాలుగా విడదీసి దేనికది విడిగా అర్థమయ్యేట్లు ఏర్పాటు. దేవతలు ఈ గ్రంథ సంచయాన్ని తీసుకొని విష్ణువు దగ్గరకు వెళ్ళి నీతిశాస్త్రం ఏర్పడిన విధానం ఆయనకు ఎరకబడి నాటక సూత్రధారి జగన్నాటక ఈ నీతి శాస్త్రాన్ని అమలులో పరిచి లోక కళ్యాణం చెయ్యగల మహనీయుడెవరో చెప్పండి అని ప్రార్థించగా శ్రీహరి తన తేజస్సుతో ఒక మానసపుత్రుణ్ణి సృష్టించి వాడికి విరజుడు అనే పేరు పెట్టి భూమికి ప్రభువుగా పంపమన్న. అయితే అతడు ఆ పనికి ఒప్పుకోవాలి. అతని కుమారుడైన కర్దముడు కూడా రాజ్యపాలన కాంక్ష లేక తపస్సుకు వెళ్ళిపోగా కర్దముడి కుమారుడు అనంగుడు శ్రీహరి పనిచిన కార్యాన్ని శిరసావహించి రాజ్యపాలన చేయగా తరువాత అనంగుడి కుమారుడైన నీతి ఆ మహాసామ్రాజ్యాన్ని అభిషేక్త. అతడు ఇంద్రియ లోలుడై యమపుత్రి అయిన సునీధ అనే మహాసౌందర్యరాశిని వివాహమాడగా ఆమె గుణ విభాసిని అయిన వారికి జన్మించిన పుత్రుడు వేనుడు మాతామహ దోషం వల్ల రాగద్వేష సమన్వితుడై ప్రజాకంటకుడయ్య. అంచేత ఋషులు వచ్చి మంత్రపూరితమైన కుశ సంచయంతో దర్భలతో అతన్ని ప్రశమితం చేసి వాడి దక్షిణ ఊరువును మధించారు. దాని నుండి కాలిన కొరివిలాగా నల్లగా ఎంతో పొట్టిగా ఎర్రని కళ్ళతో ఒకడు పుట్టుకు రాగా వాణ్ణి చూసి మునులు నిషేధం అని పలికి విసర్జించమని వాడి సంతానం విసర్జించమనగా వాడి సంతానమంతా నిషాదులు అనే పేరుతో వింధ్య పర్వత అరణ్యాల్లో గిరుల్లో సంచరిస్తూ క్రూర స్వభావులై మారారు. తన ఆశయం నెరవేరకపోవటం వల్ల ఋషులు మళ్ళా ఆ వేణుడి దక్షిణ బాహువుని మధించగా అందులోంచి ఉజ్వల కాంతితో కవచ శరాసనధారుడైన వేద వేదాంగ ధనుర్వేద పారగుడై సుందరాకారుడు ఉద్భవి సకల దండనీతి ఆ పురుషుడికి ఆశ్రయం. అప్పుడు అతడు మహర్షులకు ప్రాంజలి ఘటి వినయంగా, మహాత్ములారా, మీ వలన నాకు ధర్మార్థతత్వ ప్రణీతమైన సూక్ష్మ బుద్ధి వచ్చింది. అది మీకే అర్పితం. మీరు ఏ పనికి నన్ను పూనుకోమని చెబితే దాన్ని నిర్వర్తిస్తా అని ఆజ్ఞాపించండి. అలా పలకగా వేణుడి బాహువు నుండి ప్రభవించిన వాడు అవటం చేత వాణ్ణి వైన్యుడు అన్నారు. మునులు అతని వినయ విభూషణకు సంతృప్తులై పోయి, నువ్వు మానవ లోభాలను కామ క్రోధాలను పోగొట్టి సర్వ జంతువులకు సముడవై నియత ధర్మాలను ప్రియం అప్రియం ఉపేక్ష అనేవి లేకుండా చక్కగా నిర్వహించు. దండనీతి ఆశ్రయం నా పరమ ధర్మం. దాన్ని సావధాన చిత్తుడనై నిర్వర్తిస్తా. శత్రువులను రక్షిస్తా, శృతులను వేదాలను రక్షిస్తా, వర్ణ సంకరం కాకుండా కాపాడుతా. ఈ ధరణిపై ద్విజులకు దండించడం కూడని పని. ఆ పనిని నేను చెయ్య. ప్రజలను చక్కగా పాలిస్తా అని ప్రతిజ్ఞ చెయ్యి. ఈ విధమైన ప్రతిజ్ఞ అనే మహోన్నత పదాన్ని నువ్వు ఎక్కడనే మా ఈప్సితం అన్నారు. దానికి వైద్యుడు, మహనీయులారా, అవనిసురుడు బ్రాహ్మడు నాకు సహాయం ఆచరించే విధంగా మీరు వరమిస్తే మీరు చెప్పిన విధంగా ప్రతిజ్ఞ చేస్తా. అప్పుడు దానికి మునులంతా ప్రీతి చిత్తులై బ్రాహ్మణులు అతనికి సహాయం చెయ్యటానికి అనుమతిని వైన్యుడు ఋషులు చెప్పిన విధంగా ప్రతిజ్ఞాబద్ధుడయ్య. ఆ సమయంలో విష్ణు బ్రహ్మ సకల దేవత పరివృతులై వచ్చి మునీశ్వరులతో కలిసి ఈ కుమారుణ్ణి అఖిల భూ సామ్రాజ్యాన్ని అభిషిక్తుణ్ణి చేయగా విభుడి శుక్రుడు పురోహితుడు కాగా వాలఖిల్యుల సారస్వత్య గణానికి చెందినవారు మంత్రుడయ్యారు.
గర్గుడు సాంవత్సరీకుడుగా నియమితుడు. ముందు ధరణి విషమమై ఉండే వైద్యుడు దాన్ని సమమూర్తిగా చేశాడని, అప్పుడు ధరణి, సాగరాలు, మహాగిరులు, కరచరణ ఆది అవయవాలతో ఆ మహనీయుణ్ణి భజించాయని చెప్తారు. ఆ మహాసామ్రాజ్య అధినేత ఇంద్రుడు వైభవాన్ని, మేరువు సువర్ణాన్ని, కుబేరుడు సంపదను ప్రసాదించగా తలపు మాత్రం చేత అతని అంటే ఆ ఒకసారి మనస్సులో అనుకోగా అతనికి రథ కరి త్వరగా భటాబడు వచ్చేశారు. ఆ మహాత్ముడు ధర్మ తాత్పర్య శాస్త్ర ఉక్త మార్గం దండనీతి పరిపాలన సమీచీనంగా ఆచరించటం వల్ల అతని రాజ్యంలో ప్రజలు ఉరగాదుల వల్ల అంటే పాములు మొదలైన వాటి వల్ల భయం లేక, వ్యాధులు లేక, వాటివి దగ్గర రాక సస్య సంపద పశు సంపద సమృద్ధిగా కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. బ్రాహ్మణ నక్షత్ర గణాలు ఛత్రత్రాణ తత్పరుడు కలిగిన వాడవటం చేత క్షత్రియుడని, ప్రజలను రంజింపచేసేవాడవటం చేత రాజు అని నృపాలుడికి పేరు. అతడు సంతతిని వారసత్వం, వాడి సంతతి వారంతా రాజత్వం వహించే రాజు. ఆ విధంగా ఏర్పడిన రాజు విష్ణువు యొక్క తేజం నుండి జన్మించి అతని ఆజ్ఞానువర్తులై ధరించటం వల్ల వాళ్ళు విష్ణు సమానులై అందరి చేత మొక్కులు పొందుతూ నా విష్ణు పృథివీపతి అని కొనయాడబడి శ్రీహరి సిరి ధర్మం భూపాలుడు సమాశ్రయించి అంచేత అతడు దివిజ సమానుడు. వాసుదేవ మహాత్మ భావితులై దండనీతిని నడుపుతూ స్వర్గం నుండి వచ్చిన వాడవటం వర్ణాలు, ఆశ్రమాలు, వేద పురాణ ఇతిహాసాలు రాజు ఆధీనమై ఉంటాయి. సౌందర్య శౌర్య చాతుర్యాది గుణాలు అతనిలో విలసిల్లుతూ ఉండటం వల్ల జనులు అతని ఆజ్ఞకు లోబడి ప్రవర్తిస్తారు. ఈ విధంగా పరమోత్కృష్టమైన ప్రయోజన ఆశించి దేవతలు మునులు ఏర్పరిచిన ఈ స్థానం క్రమంగా అనేక పరిణామాలకు లోనై ఇవాళ కలి మహాత్మ్యం వల్ల దుస్థితికి దిగజారు.
వేమనుడి శరీర భాగాన్ని పురుషులు సంతానాన్ని ఉత్పత్తి చేయటం చూస్తే ఇవాళ శాస్త్రవేత్తలు సాధించిన క్లోనింగ్ విధానాన్ని భారతీయులు ఆ కాలంలోనే సాధించారని అర్థమవు. మానవ జీవన విధానాన్ని మెరుగుపరచడానికి వివిధ విషయాలు పరిశోధనలు చేసి అనేక కొత్త ఆవిష్కరణ ప్రపంచానికి ఇవాళ అందించే శాస్త్రవేత్త ఆనాడు ఋషిముని నామధేయాలతో పిలవబడేవారు. మొదట వేనుడి ఊరు తొడల నుండి జీవ కణాలు తీసి సంతానాన్ని సృష్టించి అతడు తాము కోరిన విధంగా లేకపోవటం వల్ల వాణ్ణి వదిలేసి మళ్ళా వేనుడి బాహువు చేతుల నుండి మరొక జీవ కణాన్ని సేకరించి తమకు కావాల్సిన రీతి, అంటే యుజెనిక్స్ అంటాం మనం, సృష్టించిన విషయం ఆలోచింపగా నేటి శాస్త్రజ్ఞులు ఒక్కొక్కరు ఒక్కొక్క విభాగంలో నిష్ణాతులై పరిశోధనలు చేస్తుంటే ఆనాటి ఋషులు ఒకే విషయం పరిమితం కాకుండా వేద విజ్ఞానంలో గల వివిధ శాఖలలోని లోక నిష్ణాతులై అపార జ్ఞాన సంపన్న తమ మస్తిష్కాలు నిక్షిప్తం చేసుకొని ఆయా సందర్భాలకు అనుగుణంగా విజ్ఞానాన్ని అందించారు. రేపు ఇతిహాసాలు జాతీయ సమైక్యత అనే విషయంపై డాక్టర్ జీడి నాయుడు గారి రాసిన వ్యాసం.